సంఘటన ఏ ప్రభుత్వానికి గతంలో రాల. ఈరోజు అన్ని రకాలుగా యువతని, యువత జీవితాలతో ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల ముందేమో జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రభుత్వ ఉద్యోగాలన్నీ ఇస్తానన్నాడు, ప్రైవేట్ సెక్టార్లో ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తాను, యువతకి బంగారు భవిష్యత్తు కల్పిస్తానన్నాడు. ఉన్నటువంటి కంపెనీలనే ఈరోజు రాష్ట్రంలోంచి తరిమేసినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అవినీతి వల్ల ఈరోజు రాష్ట్రంలో ఇన్వెస్టర్స్ ఒక్క రూపాయి లేకుండా ఉన్నటువంటి పెట్టుబడిదారులే ఎక్స్పాన్షన్లో ఇతర రాష్ట్రాల్లో చేసుకునే పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అవినీతి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రజలు భయపడిపోయారు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి యొక్క కబ్జాలు, జగన్మోహన్ రెడ్డి యొక్క దందాలు, ఇసుక మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, మైనింగ్ మాఫియాలు, లిక్కర్ మాఫియాలు. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం పోతుందా, ఎప్పుడెప్పుడు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం వస్తుందా అని ప్రజలు ఎదురు చూశారు. ఎన్నికల కోసం గతంలో రాజకీయ పార్టీలు ఎదురు చూసాయి, కానీ ఎన్నికల కోసం ప్రజలు ఎదురు చూస్తాం అనేది రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎప్పుడొస్తాయని ప్రజలు ఆతృతతో ఎదురు చూసి ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, ఇతర ఊర్ల నుంచి వచ్చి తమ ఓటు హక్కు ఉపయోగించుకున్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఎనభై మూడు శాతం పైన ఓట్లు పోలేని అంటే ఇది ఆల్ టైమ్ రికార్డ్. ఇది అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతికి, జగన్మోహన్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలనకి ప్రజల్ని ఎంత భయపెట్టారో అర్థమవుతాం. ఈరోజు తమ రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి సమర్థవంతమైన నాయకత్వం, మళ్ళా చంద్రబాబు గారు రావాలి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ముఖ్యమంత్రిగా.